వికారాబాద్ జిల్లా పరిగి స్థానిక కేంద్రంలో తెలంగాణ బంజారా ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి, సంజీవ నాయక్, సేవాలాల్ సేనా రాష్ట్ర అధ్యక్షులు అజయ్ నాయక్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ బంజారా ఎస్టీలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు.
మన గిరిజన నాయకుడు, గిరిజన ముద్దుబిడ్డ ఏదున్నా సర్పంచ సంఘం అధ్యక్షులు శంకరన్న గారికి, అదేవిధంగా आपण बाई గచ్చింగ్న మీద ఆయుధులకి आपण శాంతిబాయి చాలా చురుకుగా గత ముందున్న పత్రికా మిత్రులకు, అదేవిధంగా आपण అక్క చెల్లెలు యాడిబాయిన, అదేవిధంగా కాకి కాకాన సేన మా ఆజన రామ్ రామ్ కేవచు. ఆజన आपण పరిగిలో आपण చాలా ఈ కషన్ కతో ఆజన ఏ మొక్కలు లేకని आपण भेడి ఆత్ మేలించతో ఆజన భాయి బేన్ ఆ యాడి బాపు సస్యశ్యామలంగా లేను. आपण కాయి करे तो काम ప్రతి ఒక్క ఎన్మారి వేణు రాష్ట్రమేమా आपण తీజ్ పండుగ కరాచా. సేవాలాల్ జయంతి అనేది కూ కరాచా को కట్టి ఇన్ఫ్లుయెన్స్ करने कोनी कशन कतो वो आपण
సాంప్రదాయాలని ముందు తరాల వాళ్ళు కూడా కొనసాగించాలి, ఆచరించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ భుజ స్కంధాల మీద వేసుకొని మన సంజీవ్ నాయక్, అజయ్ వీళ్ళంతా కూడా మొత్తం కూడా రాష్ట్రంలో వివిధ నియోజకవర్గాలు తిరుగుతూ మన పూర్వీకులు మనకిచ్చినటువంటి సంస్కృతిని మనం కూడా కొనసాగించాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి ఈ పనికి వారికి స్వాగతం తెలియజేస్తూ ఎల్లవేళలా వారికి అన్ని విధాలా అండగా ఉంటామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, sir ధన్యవాదాలు.
వాళ్ళ నెత్తి మీద పెట్టడం అంటే మనము ఎవరైతే ఆడపిల్లలు, ఎవరైతే పెళ్లి చేసిన ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళకి ఆశీర్వాదము, నూరేళ్ళు ఆయుష్ఆరోగ్యాలతో సంతోషంగా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఉద్యోగాల్లో వ్యాపారం స్థిరపడి సంతోషంగా ఉండాలని దీవించాలని చెప్పి సార్ గారిని అందరికీ నా ముఖ్య అతిథులకు కోరుతున్నాం. వాళ్ళకు దీవెనలు ఇవ్వాల్సిందిగా అందరికి. అజయ్ అన్న, ముందుకెళ్ళు. అజయ్ అన్న, అవకాశం అజయ్ అన్న, గోపి, అజయ్ అన్న వచ్చాను. అజయ్ అన్న ఒక అవకాశం. కాబట్టి ఈ యొక్క మొలక, ఈ తీజ్ యొక్క మొలక యొక్క అర్థము, ఎవరైతే ఉపవాసం ఉన్నారో మన ఆడబిడ్డలు, బంజారా బిడ్డలకు జీవితంలో బాగుండాలి, వాళ్ళు.